Hello friends, welcome to udyoga anweshana samacharam YouTube channel. ఈరోజు మనకు వివిధ ఎడ్యుకేషనల్ సంబంధించి వివిధ అంశాలను న్యూస్ పేపర్లో వచ్చిన వివిధ అంశాల గురించి అయితే తెలుసుకుందాం. దానిలో ముందుగా చూసుకున్నట్లయితే GO number fifty six రద్దు చేయాల్సిందే. అదేవిధంగా పదిహేను రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు, ఆరు వందల అరవై పోస్టులతో group1, పెరగనున్న group one పోస్టులు. అదేవిధంగా ఇక్కడ జార్ఖండ్ ముఖ్యమంత్రిగా చంపాయ్ సోరెన్ ప్రమాణ స్వీకారం. అదేవిధంగా ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత paytm ఉంటుందా ఉండదా అనే విషయాలపై, అదేవిధంగా బడ్జెట్కి సంబంధ మధ్యంతర బడ్జెట్కి సంబంధించిన currentaffairs గురించి అంశాలు, డిఫెన్స్ అకాడమీలో గ్రూప్ సి పోస్టులు, మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్స్ అండ్ సిఆర్పిఎఫ్లో కానిస్టేబుల్ ఉద్యోగాలు, రైల్వేలో అప్రెంటిస్ ఖాళీలు, తమిళనాడు నటుడు విజయ్ పెట్టినటువంటి కొత్త పార్టీ, అదేవిధంగా tspsc మెంబర్ సుమిత్రానంద్ రాజీనామా ఆమోదానికి సంబంధించిన విషయం, horizontal reservation గ్రీన్ సిగ్నల్, సుప్రీంకోర్టు సంబంధించిన తీర్పు గురించి అయితే దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకుందాం. సో మొదటగా చూసినట్లయితే GO number fifty six రద్దు చేయాల్సిందే. రాజేంద్రనగర్ వ్యవసాయ కాలేజీలో ఉద్రిక్తతగా మారిన విద్యార్థుల ఆందోళన, ప్రభుత్వానికి తొత్తులుగా అధికారులు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. రాజేంద్రనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలోని అస్తిత్వాన్ని దెబ్బతీసే సహించడం లేదని విద్యార్థి లోకం ప్రభుత్వాన్ని హెచ్చరించింది. యూనివర్సిటీలో భూములు హైకోర్టులకు ప్రభుత్వం కేటాయించ కేటాయించడాన్ని అధికారులు ఎందుకు ప్రశ్నించడం లేదని, పాలకులకు తొత్తులుగా మారిన అధికారులకు మాకొద్దంటూ విద్యార్థులైతే ఆగ్రహం వ్యక్తం చేశారు. జీవో ఫిఫ్టీ సిక్స్ రద్దు చేసి హైకోర్టు కేటాయించిన భూముల నుంచి యూనివర్సిటీకి విముక్తి కల్పించాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు శుక్రవారం చేపట్టిన ఆందోళన ఉద్రిక్తతకైతే దారితీయడం జరిగింది. కళాశాలలోని జూనియర్ విద్యార్థులు పరీక్షలు రద్దు చేయాలంటూ విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన చేపట్టడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఇక్కడైతే క్లిప్స్ విజువల్స్ అయితే ఇక్కడ చూడొచ్చు మనం. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే పదిహేను రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ పోస్టుల భర్తీ అంటున్నారు. సో దీని గురించి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కేసీఆర్ కూతురు ఎన్నికల్లో ఓడిపోతే వెంటనే ఎమ్మెల్సీ ఉద్యోగం ఇచ్చారని, ఎప్పుడైనా సర్కార్ ఖాళీ పోస్టుల గురించి ఆలోచించారంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రశ్నించడం జరిగింది. వేలాది మంది నిరుద్యోగులు కొలువుల కోసం ఎదురు చూస్తున్నారని తెలిపారు. ఈ ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడమే కాక పదిహేను రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేయనున్నట్లు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. బిల్లా రంగాలు ఎన్ని శాపనార్థాలు పెట్టినా కోర్టుకు వెళ్ళి అడ్డుకున్న పోస్టులను భర్తీ చేసి మాట నిలబెట్టుకుంటామని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణ ఎవరి చేతిలో భద్రంగా ఉంటుందో ప్రజలు ఆలోచించాలని హితవు పలికారు. సో కేసీఆర్ లక్షల కోట్ల ప్రజాస్వామ్యాన్ని మింగి అభివృద్ధిని పూర్తిగా గాలికి వదిలేశారని, జీవితంలో కేసీఆర్ మళ్ళీ సీఎం కానే కానాడని స్పష్టం చేశారు. సో ఇదిలా ఉండగా తమ ప్రభుత్వం ఏడు వేల స్టాఫ్ నర్సుల పోస్టులను భర్తీ చేసి ఇటీవల నియామక పత్రాలు అందించారని స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా ఆరు వందల అరవై పోస్టులతో group1, గత సంవత్సరం గత ప్రభుత్వంలో ఐదు వందల మూడు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్, ప్రస్తుతం అదనంగా చేరిన ముప్పై, ఏడాది చివరికి ఇంకో నూట ముప్పై ఖాళీ, కొత్త నోటిఫికేషన్ లేక సప్లిమెంటరీ అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉండడం జరిగింది. క్యాబినెట్ భేటీతో తుది నిర్ణయం, సుప్రీంలోని కేసుని వెనక్కి తీసుకునే ఆలోచనలో ప్రభుత్వం. సో group1 పోస్టులను పెంచేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు తెలిపింది. అదనంగా ముప్పై ఖాళీలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ ఏడాది చివరి వరకు మరో నూట ముప్పై ఖాళీ అవుతాయని తేల్చారు. ఖాళీగా ఉన్న పోస్టులను మాత్రమే భర్తీ ప్రక్రియ చేపట్టాలా లేక త్వరలో ఖాళీ అయ్యే పోస్టులను కూడా నోటిఫికేషన్ కలిపివేయాలా అనే అంశంపై రేపటి మంత్రివర్గంలో సో ఈరోజు మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నట్లు వర్గాలు వెల్లడించాయి. మళ్ళీ కొత్త నోటిఫికేషన్, పెంచిన పో పోస్టులను ఎలా భర్తీ చేయాలనే అంశంపై కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. కొత్తగా నోటిఫికేషన్కు ఇవ్వాలా లేకపోతే పాత పాత నోటిఫికేషన్ కొనసాగించాలనేది అయితే చాలామందికి అయితే క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. సో అయితే గతంలో నిర్వహించిన పరీక్ష పేపర్ లీక్ అవడంతో పరీక్షను రద్దు చేశారు. రెండోసారి నిర్వహించిన పరీక్షలు అయితే బయోమెట్రిక్ మిస్టేక్ అయిపోయింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ అప్పటి ప్రభుత్వం ఆదేశాల మేరకు సర్వీస్ కమిషన్ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. తుది తీర్పు పెండింగ్లో ఉంది. అయితే ఆ కేసును విచారించి తీర్పు వచ్చే వరకు సమయం పడుతుందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. సో కేసుని వెనక్కి తీసుకొని కొత్తగా పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఇప్పుడు వేసినటువంటి గవర్నమెంట్ వేసినటువంటి కేసు ఏదైతే ఉందో సో దాన్నే వెనక్కి తీసుకొని సో వీళ్ళైతే మిగిలిన పోస్టులను కూడా కలిపి అదేవిధంగా అదనంగా ఇప్పుడు ఈ ఏడాది చివర నూట ముప్పై పోస్టులు అయితే ఖాళీ అయ్యే అవకాశం ఉంది. సో వాటిని కూడా కలిపి భర్తీ చేసి ఎక్కువ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చే ఇవ్వనున్నట్లయితే ఇక్కడ మనకు స్పష్టంగా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా ఇదే అండి ఆరు వందల అరవై పోస్టులతో group one, గత ప్రభుత్వంలో ఐదు వందల మూడు. సో ప్రస్తుతం ముప్పై ఖాళీలు ఉన్నాయి. ఏడాది చివరకు ఇంకో నూట ముప్పై యాడ్ అయ్యే అవకాశం ఉంది. క్యాబినెట్ భేటీతో చర్చ తర్వాత తుది నిర్ణయం అంటున్నారు. అదేవిధంగా ఇంకో విషయం చూసుకున్నట్లయితే జార్ఖండ్ ముఖ్యమంత్రిగా చంపాయి సోరెన్ ప్రమాణ స్వీకారం, మంత్రులుగా అలంగీర్ ఆలం, సత్యానంద్ భోక్తా ప్రమాణ స్వీకారం, జాల్ జంగిల్ జమీన్ కోసం పోరాటం కొనసాగిస్తున్న ముఖ్యమంత్రి. హేమంత్ అరెస్టుపై జోక్యం చేసుకోలేం. సో సుప్రీంకోర్టు ప్రత్యేక ధర్మశాసనం స్పష్టీకరణ, జార్ఖండ్ హైకోర్టును ఆశ్రయించాలని సూచన. సో ఇదిలా ఉండగా paytm గురించి అయితే మనకు వార్త వైరల్ కావడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత paytm సర్వీసులన్నీ బంద్ అని రావడం జరిగింది. సో దానికి సంబంధించి ఫౌండర్ ట్వీట్ చేయడం జరిగింది. ఇరవై తొమ్మిది తర్వాత paytm ఉంటుందని స్పష్టం చేయడం జరిగింది. paytm యూజర్ల ఆందోళన తొలగించేందుకు company founder Vijay Sharma tweet బాట పట్టారు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత paytm పనిచేస్తుందని, ఫ్యూచర్లో కూడా పనిచేస్తుందని ట్వీట్ చేశారు. సో ఇదిలా ఉండగా ఇప్పటికే paytm లో మరో ఇరవై శాతం షేర్లు క్రాష్. అప్ వార్త తెలిసి తెలియగానే paytm షేర్లు అయితే పడిపోవడం జరిగింది.
సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు, కిందటేడాది అక్టోబర్లో తొమ్మిది వందల తొంభై ఎనిమిది దగ్గర ఉన్న యాభై రెండు వారాల గరిష్ట కంపెనీ షేర్లు టచ్ చేశాయి. ఈ లెవెల్లో యాభై ఒక్క శాతం తక్కువకు ప్రస్తుతం ట్రేడ్ అవుతున్నాయి. సో అప్పటికంటే ఇప్పుడు యాభై ఒక్క శాతం అయితే తక్కువకు ట్రేడ్ అవుతున్నాయి. currentaffairs. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటి లోక్సభలో ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి మధ్యంతర తాత్కాలిక బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి బడ్జెట్ రూపాయలు నలభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు అయితే పెట్టడం జరిగింది. సో దీన్ని రెవెన్యూకి సంబంధించి ముప్పై లక్షల ఒక వెయ్యి రెండు వందల డెబ్బై నాలుగు కోట్లు, రెవెన్యూ వ్యయం వచ్చేసి ముప్పై ఆరు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు కోట్లు, మూలధన వసూళ్లు పదిహేడు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు, మూలధన వ్యయం వచ్చేసి పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండు కోట్లు. బడ్జెట్లోని ముఖ్యాంశాలు. సో దీనికి సంబంధించిన బడ్జెట్ సంబంధించిన ముఖ్యాంశాలు, దానికి సంబంధించిన ఏ ఏ శాఖకు ఏ ఏ పథకాలు వీటికి ఎంత కేటాయించారన్నది అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. సో అక్కడికి వెళ్ళి అయితే ఆ వీడియోని అయితే చూడండి. అదేవిధంగా డిఫెన్స్ అకాడమీలో గ్రూప్ సి పోస్టులు. సో దీనికి సంబంధించి అర్హత వచ్చేసి ఇక్కడ వచ్చేసి పూణే కడక్ వాస్లో నేషనల్ డిఫెన్స్ అకాడమీలో రిక్రూట్మెంట్ ద్వారా గ్రూప్ సి పోస్టులు. పోస్టును అనుసరించి టెన్త్ ట్వెల్త్ అర్హత ఐటీఐ సంబంధిత విభాగాల్లో డిప్లొమా ఉత్తీర్ణత చేసి ఉండాలి. అదేవిధంగా L D C, stenographer, draftsman, driver and fireman పోస్టులకు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు ఏళ్ళ వయసు ఉండాలి. ఇతర పోస్టులకు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఉండాలి. సెలక్షన్ ప్రాసెస్ కనుక చూసుకున్నట్లయితే పోస్టును అనుసరించి రాత పరీక్ష, skill test and document verification, physical fitness test, medical test ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు సంబంధించి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో ఉద్యోగ ప్రకటన ప్రచురితమైన తేదీ ఇరవై ఒక రోజుల్లో దరఖాస్తు చేసుకోవాలి. సో మీకు పూర్తి వివరాలు కనుక కావాలనుకుంటే W W dot N D A C I V R E C T dot gov dot in వెబ్సైట్ని అయితే సంప్రదించవచ్చు. అదేవిధంగా ఇక్కడ మెడికల్ కాలేజీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్స్. సో ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అర్హత సంబంధిత విభాగంలో మెడికల్ పీజీ అయి ఉండాలి, ఎండి, ఎంఎస్, డిఎన్బి, డిఎం ఉత్తీర్ణత అయి ఉండాలి, వయసు నలభై రెండు సంవత్సరాలు మించకూడదు. Anaesthesia, dermatology, emergency medicines, E N T, general medicine. So దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అదేవిధంగా సిఆర్పిఎఫ్లో కానిస్టేబుల్ ఉద్యోగాలు, అదేవిధంగా రైల్వేలో అప్రెంటిస్ ఖాళీలు. సో దీనికి సంబంధించి సిఆర్పిఎఫ్లో వచ్చేసి పదవ తరగతి ఉత్తీర్ణ ఉండాలి, అదేవిధంగా ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి, ఏజ్ వచ్చేసి ఎయిటీన్ నుంచి ట్వంటీ త్రీ మధ్య ఉండాలి. జీతం వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు చెల్లిస్తారు. సో ఎంపిక వచ్చేసి క్రీడా ప్రదర్శన, sports and trial test, medical examination, physical standard test ఆధారంగా ఎంపిక చేస్తారు. సో ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఫిబ్రవరి పదిహేను నుంచి అప్లై చేసుకోవాలి. సో దానికి సంబంధించిన వెబ్సైట్ వచ్చేసి W W dot recruitment C R P F dot gov dot ఇన్లో అయితే మీరు వెళ్ళి చూడొచ్చు. అదేవిధంగా రైల్వేలో అప్రెంటిస్ పోస్టులకు వచ్చేసి మనకు ఇక్కడ జైపూర్ రాజస్థాన్లోని రైల్వే రిక్రూట్మెంట్ సెల్ R R C North Western Railway S W R పరిధిలో అయితే వర్క్షాప్ యూనివర్సిటీలో పదహారు వందల నలభై ఆరు యాక్ట్ అప్రెంటిస్ శిక్షణ కోసం అర్హులైన అభ్యర్థులను ఇది అప్లికేషన్ కోరుతుందండి. సో దీంట్లో వచ్చేసి electric and carpenter, painter, pipe fitter and welder, mechanical and diesel mechanical, electrician and machinist తదితర పోస్టులు ఉండడం జరిగింది. సో పదో తరగతి ఉత్తీర్ణంలో యాభై శాతం మార్కులు అయితే వచ్చి ఉండాలి. పదిహేను నుంచి ఇరవై నాలుగు ఏళ్ళ వయసు ఉండాలి. సెలెక్షన్ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మెట్రికులేషన్, ఐటీఐ మార్కులు, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా అయితే ఎంపిక చేశారు. ఫిబ్రవరి పది నుంచి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన మనకు వెబ్సైట్ వచ్చేసి W W dot R R C Jaipur dot in వెబ్సైట్లో సంప్రదించాలి. అదేవిధంగా తల తమిళ నటుడు తమిళ నటుడు వచ్చేసి విజయ్ కొత్త పార్టీ మాస్టర్ వాతిక్ కమింగ్. తమిళ సినీ నటుడు విజయ్ తమిళగ వెట్రి కజగం అనే పేరుతో కొత్త రాజకీయ పార్టీ ప్రారంభించారు. సో గుర్తుపెట్టుకుని రాజకీయ పార్టీ వచ్చేసి తమిళగ వెట్రి కజగం. సో ఇది మన కరెంట్ అఫైర్స్ బేస్లో అయితే ఇంపార్టెంట్ బిట్గా చెప్పుకోవచ్చు. పార్టీ రిజిస్ట్రేషన్ కోసం ఎన్నికల కమిషన్కు దరఖాస్తు చేసినట్లు చెప్పారు. సో ఇతను రెండు వేల ఇరవై నాలుగు నుంచి పోటీ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ పార్టీని బలోపేతం చేసుకుని రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే ఎన్నికల్లో అయితే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తానని నిన్నటి వార్తలు చూసినట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా tspsc మెంబర్ సుమిత్రానంద్ రాజీనామా ఆమోదం. tspsc మెంబర్ సుమిత్రానంద్ రాజీనామాను గవర్నర్ తమిళసై ఆమోదించారు. గత నెల పన్నెండున ఆమె రాజీనామా చేయగా తాజాగా దానికి సర్కార్ ఆమోదం తెలిపినట్లు సీఎస్ శాంతికుమార్ జీవో రిలీజ్ చేశారు. అయితే గత నెల ఇరవై ఏడున మరో సభ్యురాలు అరుణాకుమారి కూడా రాజీనామా చేశారు. ఆమె రాజీనామా ఇంకా ఆమోదం పొందలేదు. సో సుమిత్రానంద్ రాజీనామాను అయితే ఆమోదం పొందడం జరిగింది. సో ఫైనల్గా ఇక్కడ హారిజెంటల్ రిజర్వేషన్కు గ్రీన్ సిగ్నల్. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం త్వరలోనే జీవో రద్దు కానున్న పాత roster పాయింట్లు భర్తీ చేసే అన్ని ఉద్యోగాలకు ఇదే వర్తింపు. సో రాష్ట్రంలో వివిధ పోస్టుల భర్తీకి అడ్డంకిగా మారిన రిజర్వేషన్ల ప్రక్రియపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. గతంలోనూ సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు తెలంగాణలో హారిజెంటల్ విధానంలో పోస్టులను భర్తీ చేయాలని డిసైడ్ అయింది. దీనికి తగ్గట్టు వర్టికల్ విధానాన్ని రద్దు చేస్తూ అధికారులకు సీఎంఓకు ఫైల్ పంపినట్టు తెలిపింది. దీని ప్రకారమే భవిష్యత్తులో జరిగే అన్ని పోస్టులను హారిజెంటల్ విధానంలో భర్తీ చేస్తారు. సో దీని పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఇదే అమలైతే పురుషుల అభ్యర్థులకు పోస్టులు పెరిగే అవకాశం ఉంటుంది. తెలంగాణలో ప్రస్తుతం vertical reservation అమలు అవుతుంది. group1 వన్లో మొత్తం ఐదు వందల మూడు పోస్టులకు భర్తీకి tspsc నోటిఫికేషన్ ఇస్తే దీంట్లో రెండు వందల ఇరవై ఐదు పోస్టులు మహిళలకు కేటాయించారు. సో ఈ విధానంతో పురుష అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని, రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుందని కొందరు గతంలో హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో దీనిపై హైకోర్టు స్పందించి హారిజెంటల్ విధానంలోనే పోస్టులను భర్తీ చేయాలని ఆదేశించింది. ఈ సందర్భంగా రెండు వేల ఏడులో Rajasthan Public Service Commission Rajesh Kumar మధ్య జరిగిన కేసు వివాదంలో సుప్రీంకోర్టు హారిజెంటల్ విధానం అమలు చేయాలని అదే శాలించినట్లు గుర్తు చేశారు. సో అయితే సుప్రీంకోర్టు తీర్పును ఎవరు పట్టించుకోలేదు. తాజాగా group one కేసు విషయంలో హైకోర్టు కూడా ఇదే చెప్పడంతో హారిజెంటల్ విధానంపై చర్చ మొదలైంది. తెలంగాణ హైకోర్టుకు తీర్పుకు అనుగుణంగా హారిజెంటల్ విధానం అమలు చేస్తామని tspsc తెలిపినా అప్పటి బీఆర్ఎస్ సర్కార్ పెద్దగా పట్టించుకోలేదు. హారిజెంటల్ విధానం అమలుపై సర్కార్ జీవో ఇవ్వలేదు. సో దీంతో పలువురు పోస్టులు నిర్వహించి పరీక్షల రిజల్ట్ను tspsc గురుకుల బోర్డు పట్ పట్టించలేకపోయింది. సో త్వరలోనే హారిజెంటల్ విధానం అమలు చేస్తూ సర్కార్ జీవో ఇస్తే అన్ని రిక్రూట్మెంట్లోనూ కదలిక వస్తుంది. సరే, మరి కొత్త roster ఎట్లుంటుందంటే తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రిక్రూట్మెంట్పై దృష్టి పెట్టింది. అయితే దీనిపై అడ్డంకిగా ఉన్న రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నది. హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా అన్ని పోస్టులకు హారిజెంటల్ విధానంలోనే భర్తీ చేయాలని అధికారులకు ఆదేశాలను జారీ చేస్తుంది. దీంతో వర్టికల్ విధానంలో ఉండే పాత roster రద్దు కానున్నది. తాజాగా కొత్త roster ను అధికారులు తయారు చేసి సీఎం ఆమోదానికి పంపినట్లు తెలుపుతుంది. ప్రస్తుతం వర్టికల్ విధానంలో ఉదాహరణకు పది పోస్టులను భర్తీ చేస్తే దాంట్లో ప్రత్యేకంగా వివిధ కేటగిరీలో ఆరు పోస్టులు ఉమెన్స్కు రిజర్వ్ చేస్తారు. దీంతో పాటు మరో మూడు ఓసీ, ఒక ఎస్సీ ఓపెన్ కేటగిరీలో పెట్టిన దీంట్లో పురుషులతో పాటు మహిళలు పోటీ పడే అవకాశం ఉంది. సో ఇలా ఎక్కువ పోస్టులు మహిళలకి వస్తున్న వస్తున్నాయి. సో దీనిపై సుప్రీంకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో ఈ దానికి స్వస్తి పలకనున్నారు. హారిజెంటల్ కొత్త విధానంలో మొత్తం ముప్పై మూడు శాతం మహిళల పోస్టులు ఉండేలా చర్యలు తీసుకుంటారు. అయితే ఏపీలో రెండు వేల పదహారు నుంచే హారిజెంటల్ విధానం అమలు చేస్తుండగా తాజాగా దీన్ని మార్చి చేస్తుంది. సో దీంట్లో ప్రత్యేకంగా ఉమెన్ రిజర్వేషన్ roster పూర్తిగా తీసేసి భర్తీ చేసే పోస్టులు థర్టీ త్రీ పర్సెంట్ అమలు చేస్తారు. అయితే తెలంగాణలో ఎలా చేస్తారనేది త్వరలోనే స్పష్టత రానున్నది. సో మనకు మంత్రివర్గం క్యాబినెట్ మీటింగ్ తర్వాత అయితే మనకు ఇక్కడ group one పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే స్పష్టత రానున్నది. అదేవిధంగా పదిహేను వేల పోస్టులు కానిస్టేబుల్ పోస్టులు సో నెక్స్ట్ పదిహేను రోజుల్లో భర్తీ చేస్తా అంటే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తానని పిఎం గారు అయితే చెప్పడం జరిగింది. సో వేకెన్సీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching the video.